హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఇవాళ డిజైన్ వచ్చేసి అయితే నేను ఇంతకుముందు వీడియోస్లో అయితే చూపించినానండి. కాకపోతే ఈ డిజైన్ వచ్చేసి నేను tissue cloth పైన కూడా వేసినాను అనమాట. చాలా బాగుంది చూడండి. కలర్ కాంబినేషన్ సెల్ఫ్ కలర్ అనమాట. సిల్వర్ కలర్ ఎక్కువ యూజ్ చేసి అయితే వేసినాను అనమాట. ఎందుకంటే మగ్గం వర్క్ లుక్ అయితే వస్తుంది అనేసి నేను కుందన్ వర్క్ ఎక్కువ చేసి సిల్వర్ కలర్ అయితే ఎక్కువ యూజ్ చేసిన అనమాట. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి అయితే ఇట్లా ఉంటుంది. ఫ్రంట్ నెక్ చూడండి ఇట్లా ఉంటుంది. ఫుల్ షైనింగ్గా ఉందన్నమాట. tissue cloth పైన అయినా కానీ చాలా బాగా అనిపిస్తుంది. మగ్గం వర్క్ లుక్ అయితే వస్తుంది. ఎందుకంటే నేను కుందన్ వర్క్ ఎక్కువ యూజ్ చేసి షైనింగ్ మనము జరీ యూజ్ చేసిన కాబట్టి చాలా బాగా అనిపిస్తుంది. అండ్ హ్యాండ్స్ కూడా సింపుల్గా అయితే ఇట్లా బార్డర్ పైన అయితే వేయించుకున్నారు చూడండి. ఇది శారీలో క్లాతే అనమాట. వేరే క్లాత్ తీసుకొని వేసుకుంటే ఇంకా చాలా క్లారిటీగా ఉంటుంది. కాకపోతే వాళ్ళు దీనిపైన ఏమన్నారు కాబట్టి నేను దీనిపైన వేసినాను. ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి అయితే ఇది చూడండి, పట్టు శారీ చాలా బాగుంది కదా. కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది కదా. మీకు ఈ డిజైన్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.